ఇక పండుగ పూట ప్రజల్ని దోచుకోరాదు, అదనపు ఛార్జీలు వసూలు చేస్తే కఠిన చర్యలు, నిబంధనలు ఉల్లంఘిస్తే బస్సులు సీజ్ చేస్తాం. private travels యాజమాన్యాలకు మంత్రి ponnam prabhakar వార్నింగ్. సంక్రాంతి సందర్భంగా 6,432 టీజీఎస్ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు. మరిన్ని బస్సులు నడపడానికి ఆర్టీసీ సిద్ధంగా ఉంది. స్పెషల్ బస్సుల్లో 50% అదనపు ఛార్జీలు వసూలు చేయనట్టు వెల్లడి. ఎందుకు ఇది? ఇప్పుడు సంక్రాంతి పండగ అనేది అతిపెద్ద పండగ. ఏపీకి కొన్ని లక్షల మంది వెళ్తారు. ఏపీఎస్ఆర్టీసీనే ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమ పెట్టలేదు ఏపీఎస్ఆర్టీసీ. మరి టీజీఎస్ఆర్టీసీ స్పెషల్ బస్సులో 50% ఎందుకు ఎక్స్ట్రా పెట్టాలి? సరే, అది పక్కన పెడదాం. అధిక ఛార్జీలు వసూలు చేస్తే కఠిన చర్యలు అని చెప్తున్నారు కదా ponnam prabhakar గారు. మా ద్వారా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. అధిక ఛార్జీలు వసూలు చేయకుండా, నా సవాల్ ఇది ప్రభుత్వానికి కావచ్చు, ఈ ఆర్టీఏ అధికారులకు కావచ్చు, ఎవరికైనా నా సవాల్, అధిక ఛార్జీలు లేకుండా ఈ సంక్రాంతికి ఒక్క బస్సు అన్నా మీరు చూపిస్తే నేను దేనికైనా సిద్ధం. అధిక ఛార్జీలు లేకుండా ఎక్స్ట్రా విడప్పుడు ఎంత రేటు ఉంటుందో ఆ రేటు కాకుండా ఇప్పుడు ఎక్స్ట్రా లేదు అని ఒక్క బస్సు మీరు చూపిస్తే నేను దేనికన్నా సిద్ధం. నా సవాల్ ఇది, ఎవరినైనా స్వీకరించవచ్చు. ఒక్క బస్సు. మేము గత కొన్ని రోజులుగా దీని గురించి మాట్లాడుతూనే ఉన్నాం. విపరీతంగా పెరిగిపోయినాయి బస్ ఛార్జీలు, విపరీతంగా పెరిగిపోయినాయి, దీని గురించి చూడండి చూడండి అని మనం కొన్ని రోజుల నుంచి మాట్లాడుతూనే ఉన్నాం, చెబుతూనే ఉన్నాం. ఎవ్వరూ పట్టించుకున్న పాపాన పోలేదు దీని గురించి. ఇక్కడ విజయవాడ చూద్దామా మనం ఒకసారి. ఇక్కడి నుంచి RTC bus stand Vijayawada. ఇవాళ డేట్ ఎంత? 11th కదా. ఉన్నాయా అసలు టికెట్లు ఏమన్నా? ఎంతోమంది ఎలా వెళ్తున్నారో కూడా తెలియకుండా వెళ్తున్నారు. ఏపీఎస్ఆర్టీసీలో 720 అంటే ఈ బస్సు రేటు. సరే, మనం ప్రైవేట్ బస్సుల గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా, ప్రైవేట్ బస్సుల గురించి చూద్దాం. ఇది ఏదో ఫ్రెష్ బస్ అంట, 1248, 1700, 1800, 1500, 1400, 1700, 1800, 1300, 1600, 1200. ఏంటండి ఇదేనా ఛార్జీలు పెంచితే ఊరుకోమని చెప్పారు మీరు? అఫీషియల్ సైటుల్లో ఉన్నాయి ఇవి. ప్రైవేట్ బస్ ఛార్జీలు వెబ్సైట్లో పెట్టున్నాయి, ఏమి దొంగతనంగా కూడా ఎక్కడ జరగట్లే, ఇది అఫీషియల్గా జరుగుతుంది చూడండి వెబ్సైట్ల ద్వారా. ఒక్క బస్సు రేట్ అయినా ఒక్కటైనా ఉందా? ఒక్క బస్సు ఒక్కటి కూడా లేదు. ఇదే మనం ఒక్కసారి చూద్దాం. ఇంకో రెడ్ బస్సు ఓపెన్ చేద్దాం. ఇక్కడ హైదరాబాద్ నుంచి విజయవాడకి ఫిబ్రవరి 4th చూద్దాం.
ఫిబ్రవరి 4th చూస్తే ఇదేదో స్పెషల్ బస్ అనుకున్నది వదిలేసేయండి. ఇది చూడండి, ఈ న్యూగో అనే బస్సు 599, 599, 599, 599, 749, 599, 599, 599, 599, 599 రూపాయలకి మనకి ఎన్ని బస్సులు కనపడుతున్నాయి ఇక్కడ? ఎన్ని బస్సులు? 599, 599, 599, 599, 870, ఓకే, 510, ఇది 1000 ఉంది. ఎందుకు ఇది 1000 ఉంది? ఏసీ స్లీపర్ అంట, ఓకే. ఇది వోల్వో మల్టీ ఎక్సెల్ అంట. సరే, మినిమం ఆన్ అండ్ యావరేజ్ చేసుకుంటే మనం 500, 600, 700లోనే ఉన్నాయి. ఇది బస్ ఛార్జీలు ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఇవి బస్ ఛార్జీలు ఇలా ఉంటాయి మిగతా రోజుల్లో. మరి సంక్రాంతికి అప్పుడు చెప్పటికి 500 కాదండి, 600 కాదండి, 700 కాదు, 800 కాదు, 900 కాదు, 1000 రూపాయల లోపు ఒక్క బస్సు అన్నా చూపించండి ప్రైవేట్ బస్సుని. ఒక్కటి, ఎక్కువ కూడా వద్దు, ఒక్కటి. 1000 రూపాయల లోపు ఉన్న ప్రైవేట్ బస్సు ఒక్కటన్నా చూపించండి. చర్యలు తీసుకుంటామని చెప్తుంది ప్రభుత్వం. అఫీషియల్ వెబ్సైట్ ఇది, రెడ్ బస్ అనేది అఫీషియల్ వెబ్సైట్ ఇది. మన ఈ బస్సు వాళ్ళు దాంట్లో టికెట్స్ పెట్టుకుంటారు. అఫీషియల్ వెబ్సైట్లో 1000 రూపాయల లోపు ఒక్క బస్సు అన్నా ఉందా? ఏ ఉంది. ఇదేదో తప్పు పడిందేమో బేబీ. ఏసీ స్లీపర్ బస్సు 466కి రావటం మరి ఇది మిస్టేక్ ఏమో, నాకు తెలిసి రాదు. చూద్దాం దీంట్లో సీట్స్ ఉన్నాయేమో మనం ఏమన్నా. The prices for this bus have been updated అంట. ఇదిగో 1800, 1900, 2000, 2300, 2700. సో ఎక్కడా కూడా లేదు. అదిగో మిస్టేక్ పడింది, అప్డేట్ అయింది, 1870కి వచ్చేసింది, పర్వాలేదు. అంటే విడప్పుడు దానికి ఉన్న రేట్ 500 ఏమో. 1500, 1300, 1700, 15, 2500, 2300, 1800, 1000 రూపాయలు, 1500, 1800, 1800, 2000, 2000, 2000, 2000. ఇదండి పరిస్థితి. ఒక్క దగ్గరైనా ఒక్క చోటైనా 1000 రూపాయల లోపు టికెట్ ఉందా విజయవాడకి వెళ్ళటానికి? ఇక్కడి నుంచి ఎక్కువ దూరం కూడా నేను అడగట్లేదు సార్, విజయవాడకే ఒక్క బస్సు అయినా సరే 1000 రూపాయల లోపు ఉందా? ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా, మీరేం చెప్పారు? బస్సు ఛార్జీలు ఉంటే మేము వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం అన్నారు కదా. ఇది చూడండి, ఏదో ఆరెంజ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అంట, వోల్వో మల్టీ ఎక్సైల్ అంట, 6000 అంటే టికెట్ ఇది.
విజయవాడకి ఒక టికెట్ 6,000. మరి ఏం బస్సులో ఏమైనా బిర్యానీ పెడతారా, లేకపోతే ఏదైనా సినిమా వేస్తారా, లేకపోతే ఏముంటుందో ఆ బస్సులో నాకైతే తెలియదు, కానీ 6,000 అంటది. లేకపోతే ఫ్లైట్లో లాగా దీంట్లో లిక్కర్ అవన్నీ ఇస్తారేమో మరి నాకు తెలియదు, కానీ ఇదేంటో 6,000 అంటే ఇది 5,300, 4,000, 4,000, 4,000. ఇంత దారుణంగా private travels ప్రజల్ని దోచుకుంటుంటే ఇంత దారుణంగా ఒక్కళ్ళపైన చర్యలు లేవు. ఒక్కళ్ళపైన పెద్ద పెద్ద హారన్లు వేసుకుంటూ వెళ్తారు వీళ్ళంతా రోడ్ల మీద. ఒక్కళ్ళపైన చర్యలు తీసుకున్నారా ఇంతవరకు? అరే మీరేమో ఒక పక్కన స్వయంగా మంత్రి గారు చెప్తున్నారు అదనపు ఛార్జీలు ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోండి అని. అధికారులు ఎక్కడ తొంగున్నారు? నిద్రపోతున్నారు అధికారులు అందరూ? ఆర్టీఓ అధికారులు అందరూ నిద్రపోతున్నారా, లేకపోతే లంచాలు బాగా ఎక్కువ తీసుకొని మీరు సంక్రాంతి చేసుకుంటున్నారా? పండగ ప్రజలకు రాలేదు, మీకులా ఉంది ఇది. ప్రజలకు కష్టాలే, మీకే పండగ. లంచాలు వస్తాయి హ్యాపీగా. ఏంది రేట్లేంది టికెట్ రేట్లు? విజయవాడ వెళ్ళాలంటే 1000 రూపాయలు కూడా తక్కువ లేకుండా ఒక్క బస్సు కూడా లేదు విజయవాడ వెళ్ళాలంటే. మరి అదనపు ఛార్జీలు వసూలు చేస్తే వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి స్వయంగా మంత్రి గారు చెప్పినా కూడా ఒక్క అధికారి కూడా చర్యలు తీసుకోవట్లా. భయమా? ఆ private travels అంటే భయమా మీకు? ఎందుకు చెప్పండి, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఆర్టీఓ తనిఖీలు చేస్తుంది, బస్సు లైసెన్స్ సరిగ్గా ఉందా, బస్ ఫిట్నెస్ సరిగ్గా ఉందా, ఇవన్నీ చూస్తున్నారు. కానీ మీరు ఆ బస్సులో ఎంత టికెట్లు వసూలు చేశారని మన ఈ ప్యాసింజర్స్ని అడగండి, ఎందుకు అడగట్లేకపోతున్నారు? అరే హైదరాబాద్ నుంచి విజయవాడకి ఇంతంత రేటు ఉండాలి కదా, నువ్వు ఎందుకురా 1500 తీసుకుంటున్నావు, 2000 తీసుకుంటున్నావు అని మీరు ప్రైవేట్ బస్ వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు? ఆర్టీసీ బస్సులు ఎక్కువ పెట్టలేదు మీరు, స్పెషల్ బస్సులు వేయట్లేదు. స్పెషల్ బస్సులు వేస్తే 50% రేటు పెంచి మీరే పెడుతున్నారు. మీరే రేటు పెంచితే ఇంకా ప్రైవేట్ వాళ్ళు ఎందుకు పెంచరండి? అటు ఆర్టీసీ బస్సులు లేక ఉన్న వాటిలో రేట్లు ఎక్కువ ఉండి ఇటు ప్రైవేట్ బస్సులు ఇంత ఇంత రేట్లు ఉంటే ప్రజలు ఎట్లా ఊరెళ్ళేది? పండగ మీకులా ఉంది, ప్రజలకిలా లేదు పండగ. సర్వం దోచుకుంటున్నారు మీరు. private travels కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, దోచుకోవటం దోచుకోవటం దోచుకోవటం, దోపిడీ మీద నడుస్తుంది వ్యవస్థ అంతా. ఆర్టీసీకి ఏమన్నా బుద్ధుందా? ఏపీఎస్ఆర్టీసీకి సిగ్గుందా మీకేమన్నా? 50% అధిక రేట్లు పెడతారా మీరు? అంటే పండగను క్యాష్ చేసుకుందాం అనుకుంటున్నారా మీరు? అంత దిక్కుమాలిన దీనస్థితిలో ఉందా మీ ప్రభుత్వం? ప్రజలకి వీలైతే పండక్కి ఊరొస్తున్నారు, మీకు కొంత రాయితీ, బస్సు టికెట్ల మీద రాయితీ ఇస్తామని చెప్పగలగాలి. కానీ 50% 100% మీరే రేట్లు పెంచితే ప్రైవేట్ వాళ్ళు ఎందుకు పెంచకుండా ఉంటారు? ఏం ప్రభుత్వాలు నడుపుతున్నారండి మీరు ఏపీలో? 50% మీరే రేట్లు పెంచితే ప్రైవేట్ వాడు 100% పెంచుతాడు రేట్లు. ప్రభుత్వంలో ఉండి చెప్పాల్సింది పోయి మీరే దారి తప్పితే ఇంక ప్రైవేట్ వాళ్ళ పరిస్థితి ఏంటి? మీ వల్ల ప్రభుత్వాలకు చెడ్డ పేరు వస్తూ ఉంటాయి మీ వల్ల.